రీసెంట్గా ఇటీవల ఒక వీడియోకి సంబంధించిన పోస్ట్ నేను కూడా పెట్టడం జరిగింది. అదేంటంటే గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్ అంటూ ఒక ఫ్యాన్ పేజ్ వాళ్ళు ఆ విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే ఏంటి మూవీ రిలీజా లేదంటే ఇంకేదైనా అంటూ అనేక ప్రశ్నలు ఫ్యాన్స్ కూడా అడగడం జరిగింది. అయితే మూవీ రిలీజ్కి సంబంధించింది అయితే గ్యామ్ ఫ్యాన్స్కి ఎలా హ్యాపీ న్యూస్ అవుతుంది, రిషి సార్ ఫ్యాన్స్కి హ్యాపీ న్యూస్ అవుతుంది. సో గ్యామ్ ఫ్యాన్స్కి హ్యాపీ అంటే రిషి సార్ మనకు కనబడడము లేదా రిషి వసు మన కనిపించేలా ఏదో ఒక షోకి రావడము ఇదే కదా జరిగేది. సో అందులో భాగంగా రిషి సార్ స్టార్ మా పరివార్కి రాబోతున్నారు. అయితే స్టార్ మాకి రాబోతున్నారు కానీ ఇంకా ఏ షో అనేది అయితే కన్ఫర్మ్ లేదు, కానీ స్టార్ మా పరివార్కే రాబోతున్నారు నేనైతే అనుకుంటున్నాను. వాళ్ళ మదర్తో రావడం జరిగింది. అంతేకాకుండా చాలా ఎమోషనల్గా వాళ్ళ మదర్ గురించి చెప్పారు. వాళ్ళ నాన్నగారు ప్యారలైజ్ అయిపోయినప్పుడు ఆయన ఇంట్లోనే అలా ఉండడం వల్ల నిజానికి ఫాదర్ సపోర్టు పిల్లలకి చాలా అవసరం. ఆ టైంలో ఒక ఫాదర్లా మా మదర్ నాకు నిలబడ్డారు అంటూ వాళ్ళ మదర్ గురించి ఎంతో గొప్పగా ఆయన చెప్పినటువంటి వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. స్టార్ మాలో ఆల్రెడీ ప్రోమో రిలీజ్ చేయడం జరిగింది. మిగిలిన ఫ్యాన్ పేజెస్ కూడా ఈ వీడియోని సూపర్ ఫాస్ట్గా వైరల్ చేసేస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి పిక్స్ నేను కూడా పెడుతున్నాను. అసలు రిషి సార్ని చూడడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆల్రెడీ ఫ్యాన్స్ అందరూ ఫొటోస్తో తీసుకుంటున్న వీడియోస్ వైరల్ అవుతూ ఉండడం చూసానే కానీ ఎగ్జాక్ట్గా ఏంటనేది అయితే రీసెంట్ పిక్కా కాదా అనేది డౌట్ వచ్చింది. సో ఇది అయితే కన్ఫర్మ్. ఈ రోజు దీనికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.